కరీంనగర్ జిల్లాలో రోడ్డు ప్రమాదం జరిగింది. తిమ్మాపూర్ మండలం రేణికుంట బ్రిడ్జ్ దగ్గర వడ్లలో ట్రాక్టర్ను వెనక నుంచి ఆర్టీసీ బస్సు ఢీకొట్టింది. ప్రమాదంలో పలువురికి గాయాలయ్యాయి. గాయపడ్డ వారిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. మెట్పల్లి డిపోకు చెందిన బస్సు హైదరాబాద్ నుంచి కరీంనగర్ వస్తుండగా ప్రమాదం జరిగింది. కరీంనగర్ జిల్లాలో రోడ్డు ప్రమాదం జరిగింది. తిమ్మాపూర్ మండలం రేణికుంట బ్రిడ్జ్ దగ్గర వడ్లలోడు ట్రాక్టర్ను వెనక నుంచి ఆర్టీసీ బస్సు ఢీకొట్టింది. ప్రమాదంలో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడ్డ వారిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. మెట్పల్లి డిపోకు చెందిన బస్సు హైదరాబాద్ నుంచి కరీంనగర్ వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది.